ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్య బలం, కుటుంబ బలం, చేసే పనిది, వృత్తి వ్యాపార బలంది ఎలా ఉందో ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నా జానకిరామ్, వృషభ రాశి వారి జాతకం ఎలా ఉంది, ప్రశ్న ఎట్లా ఉంది, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న పని, ధన విషయంది, రుణ విషయంది, రణ విషయంది, ఆరోగ్య విషయంది, సంతాన విషయంది చూడు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం రాధాకృష్ణుడు వచ్చినండి, శివపార్వతులు వచ్చిన వారి పేరు మీద. అలాగే మాత్రం అమ్మవారు కాళికా దేవత వచ్చింది. ఈ వృషభ రాశి వారి జాతకంలో రాజయోగం చాలా ఉన్నదండి. సకల గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వారి పేరు మీద. ముఖ్యంగా ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, వృత్తి విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ఖచ్చితంగా మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది వీరి జాతక బలానికి. రోహిణి నక్షత్రం వారికి చాలా సర్వ సౌఖ్యాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు పుట్టిన నక్షత్రం రోహిణీ నక్షత్రం అండి. ఆ శ్రీకృష్ణుడి ఆరాధన తప్పకుండా చేయాలి. వీరు చేస్తే చాలా మంచిది. స్త్రీలు చేయొచ్చు, పురుషులు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. చాలా వరకు మంచిది వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం తిరుగు ఉండదు. ఎక్కడ పోయినా మాత్రం మట్టి పట్టుకున్న బంగారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ వీరి జాతక బలానికి నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్త పాటించాలండి. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ పోలీస్ స్టేషన్ కిరికిరులు ఉన్నా కానీ, కోర్టు కేసులు తగాదాలు ఉన్నా కానీ, భూ తగాదాలు ఉన్నా కానీ, లేదా పొలం తగాదాలు ఉన్నా కానీ, లేదా వెంచర్ తగాదాలు ఉన్నా కానీ, రియల్ ఎస్టేట్ రంగం తగాదాలు ఉన్నా కానీ వీరికి రాజయ్యి మంచి జరిగే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ అవసరం వీరి జాతక బలానికి. మానసికంగా మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి వీరి పేరు మీద. వీరు మానసికంగా మాత్రం సామాన్యంగా వీక్ ఉండరు, కానీ ఒక్కోసారి మాత్రం ఒత్తిడికి లోనై ఎవరైనా సరే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. నవగ్రహాల్లో వీరికి 3 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 6 గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి వీరు జాతక బలానికి నవగ్రహ ఆరాధన చేయటం, సద్బ్రాహ్మణులను సత్కరించడం, అలాగే గోమాతను పూజ చేయటం, అలాగే తులసిమాతను పూజ చేయటం, అలాగే అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఎవరు శక్తిమందం వారు ఈ రాశి నక్షత్రం వారు చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉందండి. చంద్రస్థానం శుక్రబలం చాలా మంచిగా ఉంది. స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మంచి జరిగే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, అలాగే సంగీత కళాకారులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, అలాగే వీరి జాతకంలో గీత రచయిత రాసేవారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు. ముఖ్యంగా వీరి జాతక బలానికి చెప్పాలంటే మాత్రం టీవీ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం సినీ కళాకారులు కావచ్చు, వారికి మంచి ఫలితం లభించే అవకాశాలు ఉన్నాయి. శ్రీకృష్ణుని పూజ చేయాలి, అలాగే ఆ నటరాజ స్వామిని పూజ చేయాలి, అలాగే సరస్వతి మాత, గాయత్రి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆకస్మికంగా వీరికి ధనం ప్రాప్తించే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆకస్మికంగా కొన్ని నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నవంబర్ నెల వరకు అయితే చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారి పేరు మీద. ముఖ్యంగా తలించిన కార్యం ఖచ్చితంగా అవుతుంది. శుభకార్యాలు చేయాలనుకునే వారికి 100కి 100% కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా కానీ చేయాలనుకునే వారు కలిసి వస్తుంది, చేసుకోవాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు ఏరే కాడ ఇది ఇక్కడ ఈ పని వదిలిపెట్టి ఏరే కాడ చేయాలనుకునే వారు కూడా వారికి చాలా వరకు మంచి పొజిషన్ లభించే అవకాశం ఉంది. కానీ మాత్రం చిన్న తరహా వ్యాపారాలు చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వస్త్ర వ్యాపారంలో కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో నీటి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డీజిల్ పెట్రోల్ వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లోహ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే హోటల్ ఫీల్డ్ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. హోటల్ ఫీల్డ్ కావచ్చు, అలాగే రెస్టారెంట్ కావచ్చు, చాలా వరకు ఫాస్ట్ ఫుడ్ ఉంటాయండి. అది వారు ఆ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ప్లాస్టిక్ వ్యాపారం చేసేవారు కావచ్చు, వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణాలకు సంబంధించిన చాలా సామాగ్రిలు ఉంటాయండి. ఒక్కొక్క పేరు మేము విడివిదీసి చెప్పలేం. ఒక గృహం కట్టాలంటే కనీసం ఒక 100 వస్తువులు అవుతాయండి. ఆ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీరి జాతక బలానికి చెప్పాలంటే కానీ కూరగాయలు పండ్ల వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. హోల్సేల్ కావచ్చు, రిటైల్మెంట్ కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యవసాయ రంగం మాత్రం కలిసి రాదండి. వాతావరణ యోగ బలం బాగలేదు ఈ సంవత్సరం. ఏ వ్యవసాయం చేసినా అంత అనుకూలత ఉండదు. రాజకీయ రంగం వారికి మాత్రం అంత అనుకూలత ఉండదు. రాజకీయ రంగం వారికి మాత్రం టైం వేస్ట్ అవుతుంది. వీరు ఎంత నీతిగా ఉన్నా వీరి మీద నిందలు, చిక్కులు, చికాకులు వస్తాయి. కాబట్టి వీరు మాత్రం విని విననట్టు ఉండటం మంచిది. ఒకరిని బాధ పెట్టకపోవడం మంచిది, బాధపడకపోవడం మంచిది. ఇక భార్యాభర్తలు కుటుంబ సభ్యులతో మాత్రం ఆర్గ్యుమెంట్లు ఖచ్చితంగా జరుగుతాయండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు మాత్రం చాలా మంచిగా వింటారండి, పాట అయినట్టు. చేసేటప్పుడు మాత్రం ఎవరి ఆలోచన వారికే ఉంటుందండి. కాబట్టి మాత్రం ఇంట్లో కుటుంబ సమస్య చిక్కులున్నవారు మాత్రం వారి పేరు మీద ఐకమత్యమే మహాబలం అన్నారండి. అందరి అభిప్రాయాలు తీసుకొని ఏదైనా కార్యం చేయటం చాలా మంచిది. రాశివారు ముఖ్యంగా విదేశం వెళ్ళాలనుకునేవారు, విదేశం నుంచి స్వదేశం రావాలనుకునేవారు చాలా వరకు శుభయోగం అవుతుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం షేర్ మార్కెట్ రంగం కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, ఇలాంటి దాంట్లో వెళ్ళాలనుకునేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా స్త్రీల నుంచి వీరికి మంచి కూడా జరుగుతుంది, చెడు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కానీ 25 నుంచి 35 లోపల ఉన్న వారికి ఇబ్బందులు వస్తాయండి. కానీ 45 నుంచి 35 నుంచి 40 లోపల ఉన్న వారికి మాత్రం చికాకులు ఉంటాయండి. 40 నుంచి మాత్రం 45 వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి.
కానీ 45 నుంచి 55 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది. గృహం తీసుకోవడం కానీ, కట్టడం కానీ, అమ్మటం కానీ, రిపేర్ చేయటం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కొన్ని ప్రయోగాలు కూడా మీ ఇంటి మీద జరుగుతాయండి. కొందరు నమ్మరు, దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడంటే నమ్మరు. అది చాలా వరకు మాత్రం మూఢనమ్మకం అనుకుంటారు. కానీ మాత్రం దేవుడు ఉన్నాడని ఎంత గొప్ప నమ్మకం ఉంటుందో చెడు కూడా ఉన్నదనేది గొప్ప నమ్మకం అండి. మనం కళ్ళారా చూడలేనంత మాత్రాన నిజం అబద్ధమైతే కాదు. అటువంటి సంఘటనలు కూడా ఉంటాయి. కాబట్టి వీరి జాతక బలానికి ఇంట్లో మాత్రం అష్టమూలిక గుగ్గిలం ధరించడం, అష్టమూలిక గుగ్గిలం వాడటం, శనివారం, శుక్రవారం, మంగళవారం ప్రతిరోజు వాడటం కూడా చాలా మంచిది. అలాగే తులసిమాల ధరించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేస్తే వీరి మీద ఆటంకాలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. సత్యం గల దేవుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం కూడా చాలా విశేషమైన యోగం ఉంటుందండి. చేస్తే సొంతంగా చేయొచ్చు, లేకుంటే అందరితో కలిసి కూడా చేయొచ్చు. చేస్తే చాలా వరకు శుభయోగాలు ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కొన్ని ఇబ్బందులు వస్తాయండి. ఆ ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి వృషభ రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. ఖచ్చితంగా మాత్రం వీరు విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే మాత్రం సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, అలాగే రాధాకృష్ణుని పూజ చేయటం, శివుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి లక్ష్మీకళ యోగ బలం లభిస్తుందండి. శుభం భూయాత్.